ఈరోజు చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఉండే Palak చికెన్ పాలకూరతోటి చక్కగా చేసుకోవచ్చు. ముందుగా మనం ఫ్రెష్గా ఉన్న పాలకూరని తాజాగా ఉన్న తెచ్చేసి బాగా కడిగేసేసి కాడలు లేకుండా ఆకులు మాత్రమే మనం కట్ చేసుకోవాలి కూరలోకి. కాడలు వేస్తే చికెన్లోకి అంత బాగుండదు. ఇవి నా గార్డెన్లో ఉన్నది నేను కోసుకుంటున్నాను, కానీ మీరు బయట అయినా సరే ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకోండి, తొందరగా మగ్గిపోతుంది. చికెన్కి కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చికెన్ టేస్ట్ పాలకూరకు వస్తుంది, పాలకూర టేస్ట్ చికెన్కి వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాడలు మాత్రం పెద్ద కాడలన్నీ ఇలా వేసేసి తీసేసి ఏ పప్పులోనే వేసుకోవచ్చు. ఇలా ఆకును మాత్రం తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే మా కారం ఘాటుగా ఉంది కాబట్టి ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొక స్పూను కారం తక్కువ ఉన్నదైతే వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసేసి కలిపేసేసి ఒక గంట గంటన్నర నానితే చికెన్ అప్పుడు బాగా ముక్కకి పట్టి బాగుంటుంది అనమాట. అలాగే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ హోల్ మసాలా దినుసులన్నీ వేసేసి కొంచెం జీలకర్ర వేసేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇవి బాగా ఏగిపోవాలి. ఏగిన తర్వాత అప్పుడు టమాటాలు కూడా సన్నగా ఒక రెండు టమాటాలు పడతాయి. రెండు టమాటాలు సన్నగా తరిగేసేసి అవి కూడా వేసి పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను పిల్లలు ఉన్నారని ఈరోజు తక్కువ వేసాను. ఇవన్నీ ఎర్రగా వేయించేసుకోవాలి. పా మీకు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి టమాటా మాత్రం. అప్పుడు ఈ చికెన్ వేసేసి కొంచెంసేపు అటు ఇటు వేయించిన తర్వాత సెగ తగ్గించి కొంచెం సేపు మూత పెడితే వాటర్ వస్తుంది. చికెన్లో వాటర్తోనే మగ్గితే బాగుంటుంది, బయట నుంచి వాటర్ వేయకుండా అదే వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోతున్నప్పుడు ఒక కప్పు మంచి పెరుగు, అంటే పుల్లటిది అటు కమ్మటిది కాకుండా మధ్యస్థంగా ఉన్న పెరుగు వేసుకోండి, లేదా మామూలు మీకు ఏ పెరుగు ఉంటే ఆ పెరుగు వేసుకోండి. ఈ పెరుగు అంతా కూడా వేసేసి అంటే కొంచెం ఉడికిన తర్వాత వేస్తే బాగుంటుంది. ముందే వేస్తే బాగా నీరు వచ్చేస్తుంది. పెరుగు వేస్తే ముందు ఆ నీరంతా ఎగిరిపోయింది, చికెన్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి ఇప్పుడు మనం పెరిగేసాం. ఈ పెరుగులో నీరు కూడా వచ్చి ఎగిరిపోతున్నప్పుడు కొంచెం చూస్తే నాకు కారం తగ్గినట్టు అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం కారం వేస్తున్నాను. ఇలా మొత్తం ఎగిరిపోయి మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ ఉడికిన తర్వాత ఈ సన్నగా తరిగిన పాలకూర కూడా వేసేసి మొత్తం పాలకూర కూడా కొంచెం అలా, ఇక పాలకూర వేసిన తర్వాత అస్సలు మూత పెట్టకుండా వేయించుకుంటే చక్కగా గ్రీనిష్గా బాగుంటుంది. ఆ తర్వాత రోజు చికెన్ తినటానికి నాన్ వెజ్ కావాలనుకునే వాళ్ళకి ఫైబర్ వెళ్ళదు కాబట్టి ఇలా ఆకుకూరలు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా కలిపి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కసూరి మేతి, ధనియాల పొడి, కొంచెం నీళ్లు గుజ్జు కోసం. మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి గుజ్జు కావాలనుకుంటే. జాజికాయ చిన్న ముక్క కట్ చేసేసి దాన్ని పొడి చేసి ఇలా కొంచెం వేస్తే, పాలకూర వేసిన దానిలో వేస్తే మసాలా పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసేసి కొంచెం మామూలు మసాలా, గరం మసాలా కూడా వేసేసి ఇవన్నీ బాగా కొంచెంసేపు బాగా వేయించేసుకుని పాలకూరలో వాస రుచి అంతా దానికి పడుతుంది. ఈ చికెన్ రుచి అంతా పాలకూరకు పట్టి గుజ్జుతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, భలే హెల్తీగా ఉంటుంది, మంచి టేస్టీ కూడా.